నా పేరు అమర్నాథ్ రెడ్డి, మాది రైల్వే కోడూరు, తిరుపతి జిల్లా. ఈ కామెంట్ చదవండి ఒకసారి. ఒరే అమర్నాథ్ రెడ్డి, LOCKUPDETH అయిపోతావు, జాగ్రత్త. చట్టాలు పోలీసులను ఏమి పీకలేవు, చట్టం పోలీసులను ఏమి పీకలేదు, గుర్తుంచుకో. ఈ కామెంట్ ఎందుకు పెట్టాడంటే, ఇతని పేరు ఈవి నరసింహం, రైల్వే కోడూరులో పనిచేశాడు. 21, 22 వరకు దాదాపు సంవత్సరం 8 నెలలు ఎన్ని రోజులు పనిచేశాడు. రైల్వే కోడూరు పోలీస్ స్టేషన్ ఇతనికి ఒక స్పెషల్, ఈవి నరసింహ అనే వ్యక్తికి. కావాలంటే బాధితులను కూడా తీసుకొని వచ్చి లైవ్ డిబేట్లో కూర్చుందాం. ఏడా రైల్వే కోడూరు నడి పోలీస్ స్టేషన్లోనే. ఈ విషయం ఎందుకు చెప్తానంటే చెప్తాను అది కూడా. ఈ కామెంట్ పెట్టినోడికి ఈ నరసింహగానికి ఏదో సంబంధం ఉంది. ఇతను 60,000 రూపాయలు జీతగాడని ఒక బాధితుడితో అన్నాడు. ఆ బాధితుడు ఎవరన్నది కూడా నేను చెప్పిస్తా. కావాలంటే ఇదే సేమ్ యూట్యూబ్ ఛానల్లో 2 వీడియోలు కూడా నా బాధితుడికి. ఆ బాధితుడిని ఎంత ఇబ్బంది పెట్టినారో భూలోకంలోనే యమలోకం చూపించాడు వీడు. ఒకనే కాదులే, చాలామందిని తప్పుడు కేసులు పెట్టి కొన్ని వందల సంసారాలు నా చేసినాడు, కొన్ని వందల కేసులు పెట్టినాడు. కానీ రైల్వే కోడూరు అనేది ఒక స్పెషల్ వీనికి, ఈవి నరసింహ అనేవానికి. వీడు హరీష్ కంఠం కామెంట్ పెట్టినాడు హరీష్ కంఠం. ఒరే హరీష్ కంఠంగా నువ్వు కామెంట్ పెట్టావు, అదే కామెంట్కు నేను 4 కామెంట్లు పెట్టినా నీకు తిరగా. ఏమని, ఒరే నీ నెంబర్ పెట్టరా, నీ అడ్రస్ పెట్టరా, నీ ఊరు ఎదురా, నీ పేరు ఎదురా, నువ్వు పెట్టరా నేను పెట్టినా. అడ్రస్ చెప్పరా, నీ నెంబర్ పెట్టరా, అటే చూసుకుందామని చెప్పిన. ఇంతవరకు చితిగతి లేదు 4 కామెంట్లకు. ఒరే ఆ కామెంట్ నువ్వే పెట్టినావా, లేకపోతే నీ ఫోన్ తీసుకొని ఈ నరసింహగాడు భయపెట్టాలని పెట్టినాడా, లేకపోతే ఎవడన్నా నీకు చెప్తే పెట్టినావా, లేదంటే నీ ఫోన్ ఎవడికన్నా ఇచ్చే వాడు నీకు తెలియకన్నా పెట్టినాడా? నీకు తెలియకనే పెడితే కామెంట్ నీకు వచ్చి ఉంటుంది కదా. ఒకటి కాదు, నీకు 4 కామెంట్లు పెట్టి 4 కామెంట్లు ఏదో కామెంట్ నువ్వు చదువుకొని తిరగా నాకు ఇది నాది కాదని రిప్లై ఇవ్వాలి కదా. రిప్లై ఇవ్వకపోయినా కానీ నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితులు వదిలే ప్రసక్తి ఉండదులే. చూస్తాం, అడుగుతాను, దీని గురించి కూడా విచారిస్తాను. అరే హరీష్ కంఠంగా, నీకు ఈయనకి ఏమింట్రా అంత దగ్గర సంబంధము? అసలు ఈయన గురించి నీకు తెలుసా? ఈయన గురించి ఏమి తెలుసురా నీకు హరీష్ కంఠంగా నువ్వు కామెంట్ పెట్టినావు అంటే చట్టాలు పోలీసులు ఏమి పీకలేవా? ఓకే సరేలే మంచిది. ఈయన గురించి నీకు ఏమి తెలుసురా? ఈయన చరిత్ర ఏందో నీకు తెలుసా రే హరీష్ కంఠంగా? నీ నెంబర్ పెట్టరా, నీ నెంబర్ పెట్టి చూస్తాం ఏందన్నది. నీ నెంబర్ పెట్టాలో నువ్వు? ఏం ఉన్నావా పానంతో చచ్చిపోయినావా? చచ్చిందా మొగతనం ఏమన్నా? మొగతనం చచ్చిందంట్రా? ఏమనుకోని కామెంట్ పెట్టినావురా నువ్వు? అంటే చట్టాలు పోలీసులను ఏం పీకలేవా?
మరి పోలీసులు కూడా ఒక చట్టమే కదరా, పోలీసు వాళ్ళు కూడా ఒక చట్టమే కదా. LOCKUPDETH చేసేస్తారా, చంపేస్తారా? ఎట్లా ఈ మధ్య కొత్తగా ఏమైనా జీవో జారీ చేసినారా? అంటే సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిందా, స్టేట్ గవర్నమెంట్ వచ్చిందా? లేదంటే కొత్తగా ఈ మధ్య రాజ్యాంగం ఏమన్నా మార్చి రాసినారా? స్టేట్ గవర్నమెంట్ ఏమైనా చెప్పిందంటారా LOCKUPDETH చంపేయమని, LOCKUPDETH చేసి? లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా చెప్పిందా? ఈ మధ్య ఏమన్నా పార్లమెంట్లో ఏమన్నా లోక్సభలో ఏమన్నా చెప్పినారా? లోక్సభలో కానీ లేకపోతే ఆడేమన్నా ఎంపీలు ఏమన్నా సంతకం పెట్టి చెప్పినారంటారా LOCKUPDETH చేసి చంపేయమని? ఏ ఊర్రా నీదే, ఏం పేర్రా నీదే, నీ ఊరేదిరా, అడ్రస్ ఏదిరా? నువ్వు పెట్రా నెంబర్ పెట్రా, నువ్వు మొగోడు అయితే. చచ్చిందా మొగతనం? అసలు ఉన్నావా పానంతో చచ్చిపోయినావా? మనిషి ఎంత ఉన్నాడని చూడగాకరా, ఇది ఎంత ఉందో చూడు, ఇది ఎంత ఉందో చూడంట. ఊరికి కుక్కలు పెట్టు చిల్లర నా కొడకలు పెట్టు ఊరికి కామెంట్ పెట్టడం కాదురా. ఎవడు పెట్టాడు కామెంట్ అది? పెట్టు, నువ్వు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే ఇప్పుడు పెట్టరా నువ్వు కామెంట్, నీ నెంబర్ పెట్టరా చాలు, కామెంట్ అవసరం లేదు. నువ్వు కాదు గుర్తుంచుకోవాల్సిందే, ఈ అమర్నాథ్ రెడ్డి గురించి నువ్వు గుర్తుంచుకోవాలా. నీ నెంబర్ పెట్టు, నెంబర్ పెట్టు చాలు, చూపిస్తా ఏందన్నదే. ఒరే 60,000 రూపాయల జీతగాడు 6 లక్షల రూపాయలు గిఫ్ట్ ఇచ్చాడని చెప్పినాను, అది నిజమా కాదా ఇతన్నాడు తెలుసుకో. కోడూరులో రా, ఈడు ఏ రోజైతే కోడూరు పోలీస్ స్టేషన్లోకి ఛార్జ్ తీసుకున్నాడో వచ్చి లాస్ట్ ఏడు వల్ల సస్పెండ్ అయినా తెలుసుకోరా రే ముందు. నా వల్ల ఛార్జ్ మేము వచ్చిందో లేదో తెలుసుకో నువ్వు, నా వల్ల సస్పెండ్ అయ్యాడా లేదా తెలుసుకో నువ్వు ముందు, అది తెలుసుకోరా మైకేలాల్. ఒరే నువ్వు నిజంగా మీ అమ్మ మీ నాయనకి నీతి నిజాయితీగా పుట్టిగా ఉంటే హరీష్ కంఠంగా నాకు నీ నెంబర్ పెట్టాలా, నీ అడ్రస్ పెట్టాలా, లేదంటే నా కామెంట్లకు తిరగా కామెంట్ అన్న పెట్టాలి నువ్వు. నీ అమ్మకు నీ నాయనకు నిక్కరంగా సక్రంగా క్రాస్ కాకుండా పుట్టిగా ఉంటే అర్థమైందా? ఈడు ఏ రోజైతే ఛార్జ్ తీసుకున్నాడో స్టేషన్లోకి వచ్చి, ఏ రోజైతే సస్పెండ్ అయిపోయినాడు, ఎవడు వల్ల సస్పెండ్ అయిపోయినాడు తెలుసుకో. వచ్చేసి ఆ కేసుల పైన విచారణ జరపరా. ఫస్ట్ రోజు నుంచి, ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు విచారణ జరపాలా. ఈడు ఎన్ని కేసులు పెట్టాడు, ఎంతమంది సంసారాలు నాశనం చేసినాడు. ఒరే కోడూరు పోలీస్ స్టేషన్ కాడికి వచ్చి చూడరా, కోడూరు కోర్టు కాడికి వచ్చి చూడరా, ఈడు చేసిన తప్పుడు కేసులు ఎన్ని పెట్టినాడు. కళ్ళు కానోడు ఏంది, కనీసం మనిషి పట్టుకొని పోవాలి. అలాంటి వాడి పైన తప్పుడు కేసులు పెట్టి ఈడు ఎంతమంది జీవితాలు నాశనం చేసినాడు, కోర్టు చుట్టూ తిప్పుతాడు ఏళ్ళ తరబడే. అది తెలుసుకోరా మా ఇక్కేలా లేరా హరీష్ కంఠంగా. నేను నువ్వు సక్రంగా బుట్టిగా ఉంటే అని నీకు డౌట్ కూడా లేకుండా ఉంటే నా వీడియోకి మళ్ళీ నువ్వు కామెంట్ పెట్టాలి. ఎవడు నా వీడియోలు మొత్తం చూస్తున్నావు, అది నువ్వు పెట్టినావా, ఈడు పెట్టినాడా, ఇంకొకడు పెట్టినాడా నాకు అనవసరం. నా క్వశ్చన్ ఖచ్చితంగా జవాబు కావాలి. నా క్వశ్చన్ క్వశ్చన్గానే మిగిలిపోయింది. జాగ్రత్త, ఆషామాషి కాదు, మనుషులు చంపేస్తారా, తగిలి పోండ్రా చూద్దాం. మీ అడ్రస్లు పెట్టండి రా చూస్తాను, మీ అడ్రస్ పెట్టండి చూస్తా ఏందన్నది. తమాషాలంటరా? ఎవడు అనుకున్నావు, ఏమనుకున్నావు?
స్టేషన్కి ఒక కంప్లైంట్ ఎత్తుకొని వచ్చి అయ్యా బాబు ఇదే అని చెప్పి భంగపడుకుంటా అనుకున్నావురా? కోడూరులో మీడియాని తీసుకొని వద్దాం, పిలిపిద్దాం. ఓడి విశ్వనాథ్ రెడ్డిని ఎర్రగుంటలో ఉన్నాడు, ఇంతకుముందు అన్నమయ్య జిల్లాలో ఉన్నాడు ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో, ఇప్పుడు ఎర్రగుంటలో పోయినాడు. సి విశ్వనాథ్ రెడ్డిని, ఎస్ఐ హేమాద్రిని, ఈడు ఈవి నరసింహ గారిని ముగ్గురిని పిలిపిద్దాం. ముగ్గురిని పిలిపించి కోడూరు పోలీస్ స్టేషన్ నడి పోలీస్ స్టేషన్లో కూర్చుందాం. జనాలు మొత్తం ఫస్ట్ మీడియాని పిలవాలా. కోడూరు పోలీస్ స్టేషన్కి పోతే మీడియాని కంపల్సరీ తీసుకుపోవాలి. మీడియా అనేది లేకపోతే కోడూరులో ఏ సామాన్యుడికి న్యాయం జరగదు, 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 జరగదు. మేము పన్నాం బాధ నాకు తెలుసా బా ఆ సమస్య. నేను పన్న బాధలు నువ్వు కానీ పడి ఉంటే అరే కొడక హరీష్ కంఠంగా నీకు తెలుస్తుంది. ఎంతమంది ఆడవాళ్ళని ట్రాప్ చేసినాడు తెలుసుకోరా నువ్వు. వీడు ఎంతమంది ట్రాప్ చేసి వీడు బతికేంది, వీడి చరిత్రను తెలుసుకోరా నువ్వు. కోడూరు ఎట్లంరా, కోడూరు ఎట్లము. సగం అన్నం తిని బతికితే సగం పౌరుషం తిని బతుకుతాం, సగం కోపంతో కూడా బతుకుతాం. ఇది ఎంత ఉందో చూడరా, మనిషి ఎంత ఉన్నాడో చూడగాకో రా. ఎదురు పడాలా, దీనక కామెంట్ పెట్టినా ఎదురు పడాలా, ఎదురు పడితే నెక్క తగులుకోవాలా, నిలబడాలా, అది చావో రేవో తేలిపోవాలా. ఇదేందో ఇది కుక్కల కామెంట్ పెట్టినట్టు పెట్టగారు. వాటికన్నా విశ్వాసం ఉంటుందిరా, వాటికన్నా విశ్వాసం ఉంటుంది. వీడు చేసిన పనులు నేను తెలుసుకో, ఎంతమందిని ట్రాప్ చేసినాడు తెలుసుకో. ఒరే మాజీ సర్పంచ్ భర్తను దెంగపోయి వీడు ఏం చేశాడో తెలిసిన గుడ్డలు ఇప్పినాడు రేడు, తెలుసా విషయం నీకు? మాజీ సర్పంచ్ భర్తను తీసుకుపోయి 60,000 రూపాయల జీతగాడు 6 లక్షల రూపాయలు గిఫ్ట్ ఎత్త ఎత్తుకొని ఇచ్చాడన్నా, ఎట్లా ఇచ్చాడు రా? అది నిజమా కాకపోతే ఈనాడు తెలుసుకో. కోడూరు కోడేది కూస్తుంది. నాకు కాడ టీ బొంకాడ టీ తాగుతా ఉంటే ఇటు చరిత్ర అంతా వాళ్ళు అనుకుంటా ఉంటే ఇన్నా నేను. అది తెలియాలంటే ఈడు కట్టిన కేసులు ప్రతిదీ అది నిజమెంత అబద్ధం అంతా తెలుసుకోవాలి మీరు ఫస్ట్. కోడూరు టీ బొంకుల పైన రైట్ చేసి ఎంత సంపాదించుకున్నాడో తెలుసుకో. వాళ్ళు ఒకరు గట్టిగా మాట్లాడిన దానికి ఎందుకు ఇవ్వాలి లంచం అడిగిన దానికి ఎంతమందిని తీసుకోవచ్చు స్టేషన్లో ఈడు గుడ్డలు ఇప్పినాడో తెలుసుకో. గుడ్డలు ఇప్పేదేంద్రా నీ అయ్యా, గుడ్డలు ఇప్పేదేంద్రా నీ అయ్యా హరీష్ కంఠంగా. నీ దెంకపోయి గుడ్డలు ఇప్పితే నీకు తెలుస్తుందిరా. కటరాల పైన ఆ కటరాలు లేకన్నా కడ నిలబెట్టినాడు. ఈడు బతికేం తెలుసుకో ఒకసారి. ఈ టైం బాగుందిరా, ఈడు టైం చాలా వరకు బాగుంది. అది ఎందుకో దేవుడు ఇంకా పెట్టున్నాడు. ఈడు దేవుడు ఏదో రోజు శిక్ష చేస్తాడు. జనాలు ఏమి చేయలేకపోయినా ఒంటి మీద యూనిఫామ్ ఉంది కాబట్టి ఈ దేవుడు అనేవాడు క్షమించడు కదా. ఇంకొక విషయం ఏంటంటే, అది నా ఆలోచన కాదు, కోడూరులో జనాలు అంటున్నారు, నేను విన్నాను. మమ్మల్ని కూడా ఒక కేసు కట్టాలంటే ఒక ఫోనులే, విచారణలే, కౌన్సిలింగ్లే, ఇంటికాడికి వస్తాడు, దెంగ మొత్తం లోపల వేస్తాడు. ఎవరినైనా సరే దెంగ జీవు దిగితే స్టేషన్ లేకపోతాడు, గుడ్డలు లోపల దెంగండి అంటాడు, మీడియా వాళ్ళు అంటారు. కానీ ఈడు అదిరా ఈడు బతుకో, అది తెలుసుకోరా. కోడూరులో ఎందుకు సస్పెండ్ అయినాడు తెలుసుకోరా, ఎవడు వల్ల సస్పెండ్ అయినాడు తెలుసుకోరా ఈడు. రే హరీష్ కంఠంగా, నీ అమ్మకో నేనా నువ్వు సక్రంగా పుట్టిగా ఉంటే నాకు ఖచ్చితంగా నువ్వు నా ఈ మెసేజ్ ఈ వీడియో ఖచ్చితంగా నువ్వు సమాధానం చెప్పాలా. ఈడి చరిత్ర అంతా నా దగ్గర ఉంది, ఈడి చరిత్ర అంతా నా దగ్గర ఉంది.
ఒక తల్లికి బిడ్డకు దూరం చేసేసినాడు, తండ్రికి బిడ్డలకు దూరం చేసేసినాడు, భార్యాభర్తలు ఎంతోమంది విడగొట్టాడు, ఎంతో మందిని ట్రాప్ చేసినాడు. అది తెలుసుకోరా ముండా నా కొడక హరీష్ కంఠంగా, అది తెలుసుకోరా ముండ నా కొడక హరీష్ కంఠంగా. ఆస్తులు కాదురా కొడక హరీష్ కంఠంగా, ఆస్తులు కాదురా, అవయవాలు. తల్లి అవయవాలు అమ్మినాడు కలబడతాంరా, నలగరంరా. ఒకడు పోతే ముగ్గురు ఉండరు, ఇద్దరు పోతే ఇద్దరు ఉండరు. చావుకి ఏ రోజు భయపడము. సంసారాలు ఎన్ని సంసారాలు కూల్చినాడు ఈడిని తెలుసుకోరా. రా, నీకు దమ్ముంటే, నీ నాయనకు నువ్వు సక్రంగా పుట్టిగాని ఉంటే నువ్వు రా, ఊర్లేక రా, వచ్చిపో చూద్దాం. నా ఇల్లు నీ ఈడికి తెలుసు, నీకు తెలియకని ఈడికి తెలుసు, నా ఫోన్ నెంబర్ ఈడికి తెలుసు, నేను ఎవడో ఈడికి తెలుసు, నా అడ్రస్ ఈడికి తెలుసు. రా, నాయనకు నువ్వు సక్రంగా పుట్టుంటే హరీష్ కంఠంగా నువ్వు వచ్చి ఊర్లోకి వచ్చి నేనే హరీష్ కంఠం అని చెప్పు. నువ్వు ఒక గంట ముందు చెప్పు నువ్వు, నాకు చాలు. లేదంటావా ఇంటికాడికి వచ్చి చెప్పి, మా ఊర్లో నడి ఊర్లో ఉంటుంది గంగమ్మ, గంగమ్మను దాటరా నువ్వు చూద్దాం రే హరీష్ కంఠంగా, నేనేందో చూపిస్తా. ఆషామాషి అనుకున్నారా? చంపేదానికి వచ్చారా? టచ్ చేయండి రా చాలు చూద్దాము, ఎవడో ఎవడో టచ్ చేయి చూద్దాం. దీని ఎక్క దింపుతా నేనేందన్నది. కోడూరులో మీడియా తెలుసురా ఈడు బతికేందన్నది, కోడూరులో మీడియాకు తెలుసు ఈడు బతికేందన్నది. కోడూరులో మీడియా అనేది లేకపోతే అందరూ కాదు, చాలా మందిని సి విశ్వనాథ్ రెడ్డి మేనేజ్ చేసినాడు, చాలా మందిని సి విశ్వనాథ్ రెడ్డి మేనేజ్ చేసినాడు. కొందరికి మాత్రమే తెలుసు. వాళ్ళ పేర్లు కూడా చెప్పినా గతంలో తొందరపడి ఒక వీడియోలో వాళ్ళు ఒక మీడియా మిత్రుడు వెంటనే చూసి, "అన్న తీసేయన్నా, మంచి కాదు, పేర్లు చెప్పకాకని" అన్నాడు. తొందరపడి చెప్పానన్న ఆ వీడియోలో, ఇంకెప్పుడు పేర్లు చెప్పను. అది విషయము. ఈడు చేసింది మీడియా వాళ్ళని అడుగు, ఈడి చరిత్ర నా కాడ ఉంది. అవసరం అనేప్పుడు బయట పెడతా, బయట అయితే పెడతా. 3 నెలలకు ముందు పెట్టాలని చూసినా నాకు టైం కుదరలే, వీలు కాల, మళ్ళీ రిటర్న్ తిరగా రావాల్సి వచ్చింది. మళ్ళా 2 నెలల్లో మళ్ళీ తిరగా కలిసి వాళ్ళు కలుస్తా, ఈ డేటా ఏందన్నది ఇచ్చే వాళ్ళకి ఇస్తా. మళ్ళా ఈడు పెట్టిన కేసులు, ఈ ఏడాడ పని చేసాడు, ఈడి చరిత్ర ఏందన్నది చూపిస్తా నేను. సరేనా? ఈ లోపల నీ నాయనకి నువ్వు సక్రంగా పుట్టుంటే హరీష్ కంఠంగా, నీ నాయన నువ్వు సక్రంగా పుట్టుంటే హరీష్ కంఠంగా నువ్వు వీడియో బీ నాకు. లేదంటావా నాకు కామెంట్ పెట్టు. సరే, నీ నెంబర్ పెట్టరా చూద్దాం, నీ నెంబర్ పెట్టు చూద్దాం.